Hi friends, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు PV సింధు బ్యాడ్మింటన్ ప్లేయర్ వివాహం జరిగిందండి. మ్యారేజ్ ఫొటోస్. పూసర్ల వెంకట సింధు పంతొమ్మిది వందల తొంభై ఐదు జూలై ఐదున జన్మించింది. భారత బ్యాడ్మింటన్ క్రీడాకారిణి. రెండు వేల పదహారులో జరిగిన రియో ఒలింపిక్ క్రీడల్లో రజత పతకం సాధించి ఒలింపిక్ పోటీల్లో రజత పతకం సాధించిన తొలి భారతీయ మహిళగా రికార్డు సృష్టించింది. టోక్యో రెండు వేల ఇరవై ఒలింపిక్స్ క్రీడల్లో కాంస్య పతకం గెలుచుకున్నారు. రెండు వేల పన్నెండు సెప్టెంబర్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ బ్యాడ్మింటన్ సమాఖ్య ప్రకటించిన స్థానాల్లో మొదటి ఇరవై క్రీడాకారుల జాబితాలో చోటు దక్కించుకోవడంతో సింధుకు మొదటిసారిగా అంతర్జాతీయ గుర్తింపు లభించింది. రెండు వేల పదమూడు ఆగస్టు పదిన చైనాలో అంతర్జాతీయ బ్యాడ్మింటన్ సమాఖ్య నిర్వహించిన ప్రపంచ ఛాంపియన్షిప్లో పతకం సాధించి ఆ పతకం గెలిచిన మొట్టమొదటి భారతీయురాలుగా చరిత్ర సృష్టించింది. రెండు వేల పదిహేను మార్చి ముప్పైన సింధుకు భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ప్రదానం చేశారు. రెండు వేల పదహారు ఆగస్టు పద్దెనిమిదిన రియో ఒలింపిక్స్లో జరిగిన సెమీఫైనల్లో జపాన్కు చెందిన నోజోమి ఒకుహరాను ఓడించి ఒలింపిక్ క్రీడల్లో బ్యాడ్మింటన్ విభాగంలో ఫైనల్ చేరిన తొలి భారతీయ మహిళగా నిలిచింది. తరువాత జరిగిన ఫైనల్లో రజత పతకం సాధించి ఒలింపిక్స్లో రజతం సాధించిన మొట్టమొదటి భారతీయ క్రీడాకారిణిగా, అత్యంత పిన్న వయస్కురాలైన భారతీయురాలుగా నిలిచింది. రెండు వేల పన్నెండు ఒలింపిక్స్లో కాంస్య పతకం సాధించిన సైనా నెహ్వాల్ తర్వాత బ్యాడ్మింటన్లో పతకం సాధించిన రెండో క్రీడాకారిణిగా సింధు నిలిచింది. రెండు వేల ఇరవై జనవరిలో భారతదేశంలో మూడవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మభూషణ్ని ఆమె అందుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో పివి సింధు ప్రతిష్టాత్మక స్విస్ ఓపెన్ టైటిల్ గెలుచుకున్నారు. దీంతో రెండు వేల పదకొండు, రెండు వేల పన్నెండులో సైనా నెహ్వాల్ ఈ టైటిల్ రెండుసార్లు గెలుచుకోగా రెండో భారతీయ క్రీడాకారిణిగా సింధు గుర్తింపు పొందారు. సింధు పంతొమ్మిది వందల తొంభై ఐదు జూలై ఐదున పివి రమణ, పి విజయ దంపతులకు హైదరాబాద్లో జన్మించింది. ఆ దంపతులిద్దరూ వాలీబాల్ క్రీడాకారులు. రమణ పూర్వీకులు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందినవారు. ఆయన ఆదిలాబాద్ జిల్లాలో నిర్మల్లో జన్మించారు. ఉద్యోగరీత్యా గుంటూరుకు తరలి వెళ్లారు. రమణకు రైల్వేలో ఉద్యోగం రావడంతో తన వాలీబాల్ కెరీర్ కోసం హైదరాబాద్లో స్థిరపడ్డారు. తల్లి విజయ స్వస్థలం విజయవాడ. రెండు వేలలో రమణకు అర్జున పురస్కారం లభించింది. ఆమె తల్లిదండ్రులిద్దరూ వాలీబాల్ ఆటగాళ్లైన సింధు మాత్రం పుల్లెల గోపీచంద్ స్ఫూర్తితో బ్యాడ్మింటన్ ఎంచుకున్నారు. అప్పటికే గోపీచంద్ ఆల్ ఇంగ్లాండ్ బ్యాడ్మింటన్ పోటీల్లో గెలిచి వార్తల్లో వ్యక్తిగా ఉన్నారు. సింధు ఎనిమిదేళ్ల వయసు నుంచే బ్యాడ్మింటన్ ఆడటం ప్రారంభించింది.
భారత స్టార్ షట్లర్ PV సింధు వివాహ బంధంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. తన మిత్రుడు పోసిడెక్స్ టెక్నాలజీస్ సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వెంకట దత్త సాయిని పెళ్ళి చేసుకున్నారు. రాజస్థాన్లో ఉదయ్ సాగర్ సరస్సులో వీరి వివాహ వేడుక వైభవంగా జరిగింది. అతి కొద్దిమంది కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య జరిగిన తమ పెళ్ళి ఫోటోలను సింధు సామాజిక మాధ్యమాల్లో పంచుకుంటూ హృదయం ఎమోజీని జతచేశారు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో సాయితో తన ప్రేమ ముచ్చట్లు పంచుకున్నారిలా. సాయి తనకు ఫ్యామిలీ ఫ్రెండ్ అయినప్పటికీ రెండేళ్ళ క్రితం ఆయనతో కలిసి చేసిన ఒక విమాన ప్రయాణంతోనే తమ లవ్ స్టోరీ మొదలైందని సింధు తెలిపింది. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో మేమిద్దరం కలిసి ఒక విమానంలో ప్రయాణించాం. ఆ తర్వాత అంతా మారిపోయింది. ఆ జర్నీ మమ్మల్ని దగ్గర చేసింది. అదంతా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లాగా అనిపించింది. ఆ క్షణం నుంచి మా ప్రేమ ప్రయాణం మొదలైంది అని చెప్తూ సింధు మురిసిపోయింది. ఈ సందర్భంగా తన నిశ్చితార్థం గురించి కూడా మాట్లాడింది. చాలా తక్కువ మంది సమక్షంలో మా ఎంగేజ్మెంట్ జరిగింది. మా జీవితంలో ముఖ్యమైన ఘట్టాన్ని మేం గ్రాండ్గా చేసుకోవాలనుకోలేదు. మేం నమ్మిన వ్యక్తుల మధ్యలో సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నాం. ఇది చాలా ఆనందకరమైన క్షణం. ఎప్పటికీ గుర్తుండిపోయే జ్ఞాపకం అని సింధు వోగ్ ఇండియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపింది. Congratulations to beautiful couple. Happy married life. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting subscribing my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం ఫైవ్ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber.